ఇది లైట్ కలరు, దీంట్లో సెల్ఫ్ చెక్స్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఈ కలర్కి ఈ బ్లూ వచ్చింది. ఇదేంటంటే lightweight pattu saree, బార్డర్ పైన వచ్చింది, కింద ఇలా డిజైన్ వచ్చింది. ఇది ఒక కొత్త ప్యాటర్న్, పైన చిన్న బార్డరు. ఇప్పుడు ఈ లైట్ వెయిట్ పట్టు అనేది సూపర్ ట్రెండ్ నడుస్తుంది. ఈ శారీ వచ్చి నేను ఐశ్వర్య సిల్క్స్ చందానగర్ బ్రాంచ్లో కొన్నా, లక్ష్మి గారి దగ్గర. తను మన ఫ్రెండ్ అనమాట, ఆమె కూడా బిజినెస్ ఇద్దామని. ఇది పళ్ళు, ముద్ద పళ్ళు, వీళ్ళ భాషలో చెప్పాలంటే రిచ్ పళ్ళు అంటారు కదా, అలా అనమాట. ఇది బ్లౌజ్ అండి, జస్ట్ ముత్యాలలాగా ఇలా పెట్టుకొని ఇది యూనెక్ కొంచెం లతల్లాగా వేపించాము హ్యాండ్స్కి. సింపుల్ సింపులే, నాకు అంత ఎక్కువ నాకు నచ్చదు హెవీగా ఉంటే. ఇది మాత్రం నచ్చుతాయి. ఇది టాసిల్స్ బాగున్నాయి కదా, ఇది కూడా మా హరిత కుట్టిందే. ఈ లక్ష్మి నేను చూపిస్తున్న.